హలో అందరికీ, welcome back to Dolly dumplings. ఇవాళ రెసిపీ వచ్చేసి pesarapappu payasamni ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇది నైవేద్యంగాను లేదా స్నాక్స్గా గాను చేసుకోవచ్చు. హెల్త్ కూడా చాలా మంచిది. అలాగే ఈ pesarappappupayasam ఒంటికి చలువు కూడా చేస్తుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి. అలాగే ఈ పెసరపప్పు పాయసాన్ని టేస్ట్ చేసిన వాళ్ళు కింద కామెంట్ చేసేయండి. ఇప్పుడు ఈ పాయసాన్ని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాము. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఇందులో ఒక కప్పు పెసరపప్పు వేసుకోవాలి. ఇది వెయిట్ వైజ్లో వచ్చేసి వంద గ్రాములండి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ పెసరపప్పులో నుండి పచ్చివాసన పోయి లైట్గా కలర్ చేంజ్ అయ్యి ఒక కమ్మటి వాసన వచ్చే వరకు వేపుకోవాలండి. మంటని హై ఫ్లేమ్లో పెట్టి మాత్రం ఈ పప్పుని వేపుకోవద్దండి. అలాగే కంటిన్యూస్గా కలుపుతూ పెసరపప్పుని వేపుకోవాలి. చూడండి, ఈ విధంగా వేగిన ఈ పప్పుని ఒక బౌల్లోకి తీసుకొని ఇందులో వాటర్ని వేసుకొని ఈ పెసరపప్పుని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని వాటర్ని వంపేసి మళ్ళీ పప్పు మునిగే వరకు వాటర్ని పోసుకొని ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకొని తీసుకోవాలి. పప్పుని నానబెట్టుకోవడం వల్ల పప్పు త్వరగా ఉడికిపోతుందండి. ఒకవేళ మీరు కుక్కర్లో చేసుకోవాలనుకుంటే పెసరపప్పుని నానబెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు పది నిమిషాల తర్వాత చూడండి, ఈ పప్పు బాగా నానింది. ఇప్పుడు ఈ పప్పులో నుండి వాటర్ని వంపేసి స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఇందులో ఒక కప్పు పెసరపప్పుకి నాలుగు కప్పులు వాటర్ని వేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా పెసరపప్పులోంచి వాటర్ని వంపేసుకున్నాం కదండి, ఆ పెసరపప్పును కూడా వేసుకొని మంటని మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ పెసరపప్పుని కాస్త మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. మరీ మెత్తగా ఉడికించుకోవాల్సిన అవసరం లేదండి. కాస్త పలుకుగా ఉండి చేత్తో మ్యాష్ చేస్తే నలిగే విధంగా ఉండాలి. అప్పటి వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. చూడండి, పెసరపప్పు ఉడికేలోగా మరో స్టవ్ మీద మరో గిన్నెని పెట్టుకొని ఇందులో అరకప్పు వాటర్ని వేసుకోవాలి. అలాగే మీరు ఏ కప్పుతో అయితే పెసరపప్పును తీసుకుంటారో ఆ కప్పుతో ఒక కప్పు బెల్లం తురుముని తీసుకోవాలి. స్వీట్ కాస్త తక్కువ తినే వాళ్ళైతే ముప్పావు కప్పు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మంటని హై ఫ్లేమ్లో ఉంచి బాగా మిక్స్ చేసుకుంటూ ఈ బెల్లాన్ని కరిగించుకోవాలి. ఈ పాయసం కోసం బెల్లం కరిగితే సరిపోతుందండి, పాకం ఏం పడాల్సిన అవసరం లేదు. చూడండి, ఇలా బెల్లాన్ని బాగా మెల్ట్ చేసుకోవాలి. మీరు డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా వేసుకుంటే వాటర్ని కాస్త ఎక్కువ వేసుకోండి. ఇలా కరిగించుకున్న ఈ బెల్లం నీళ్ళని పక్కా పెట్టేసుకోవాలి. అలాగే పప్పు ఉడికిందో లేదో చెక్ చేసుకోండి. పప్పు అయితే నాకు ఇక్కడ కరెక్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక అరకప్పు వరకు పచ్చి కొబ్బరి తురుముని వేసుకోవాలి. పచ్చి కొబ్బరి తురుముని వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. మీ దగ్గర అవైలబుల్గా లేకపోతే ఎండు కొబ్బరి తురుమును కూడా యూజ్ చేయొచ్చు. ఇలా వేసుకున్న తర్వాత మనం ముందుగా కరిగించి పెట్టుకున్న బెల్లం నీళ్ళని ఫిల్టర్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కలిసేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే మంటని హై ఫ్లేమ్లో పెట్టి ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలండి. ఇక్కడ ఈ పాయసం అనేది కాస్త పలచగా ఉంది కదా, చల్లారే కొద్దీ బాగా తిక్కుగా అయిపోతుంది. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో ఉంచి మరో స్టవ్ మీద మరో కడాయిని పెట్టుకొని ఇందులో మూడు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత కొన్ని కిస్మిస్ అలాగే జీడిపప్పులను వేసుకొని లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు కలుపుతూ వేపుకోవాలి. చూడండి, ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని పక్కకు పెట్టేసుకొని పాయసం కన్సిస్టెన్సీని ఒకసారి చెక్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా రెడీ అయ్యింది కదా. ఇప్పుడు ఇందులో ఒక కప్పు వరకు పాలని యాడ్ చేసుకోండి. ఇక్కడ వీడియో స్కిప్ అయిపోయిందండి. పాలని ఖచ్చితంగా యాడ్ చేసుకోండి. అలాగే పాలు కాచి చల్లార్చినవి ఉండాలి. పాలు యాడ్ చేసేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పాలని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూను ఇలాచీ పౌడర్ని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకోండి. నెయ్యిని వేసుకోవడం వల్ల టేస్ట్ అలాగే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇష్టం లేకపోతే మాత్రం స్కిప్ చేసేయండి. ఇలా బాగా మిక్స్ చేసుకొనేసి ఒక పది నిమిషాల పాటు మూత పెట్టుకొని అలాగే వదిలేసేయండి. ఇక్కడ పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, పాయసం కన్సిస్టెన్సీ అంతేనండి. దీన్ని ఇంకా సర్వ్ చేసేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి. చూసారు కదా pesarapappu payasaanni ఎలా చేసుకోవాలో ప్రాసెస్ ఏందో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం dolly dumplings ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ సింబల్ని ఆన్ చేయండి. Thank you for watching.